మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మిక వేత్త జ్యోతిష సామ్రాట్ చింతా రుక్మాన్ గదరావు గారు మనతో ఉన్నారు సో జనవరి మాసంలో మేషరాశి వాళ్ళకి ఎలా ఉంటుందో గురువు గారు నాడే తెలుసుకుందాం నమస్కారం గురువు గారు మాతృదేవ పితృదేవ ఆచార్య దేవభవ సో రెండు వేల ఇరవై ఆరు మనకి మొదటగా జనవరి మాసం మేషరాశి వారి పరిస్థితి ఎలా ఉంటుంది ఓవరాల్ గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏనాటి శనిలో ఉన్నారు దాని తాలూకు ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుంది ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసం మేషరాశి వాళ్ళకు ఫలితాలు ఎలా ఉన్నాయి తెలుసుకునే ముందు ఈ రాశి గురించి ఏదైనా ఒక ప్రత్యేక విషయం మనం ప్రతి మాసం చెప్తూనే ఉన్నాము అందులో భాగంగా మేషరాశిలో రవిగ్రహం ఉండగా పుట్టిన వాళ్ళు అంటే జన్మజాతకంలో ఈ మాసం రవి పద్నాలుగో తారీఖు ధనసు నుంచి మకరానికి వస్తున్నాడు అంటే మకర సంక్రాంతి అంటారు ఇది గోచరంలో వీళ్ళకి పుట్టినప్పుడు జన్మజాతకంలో మేషంలోనే రవి ఉండగా విమేషస్వలభం ఎలా ఉంటుందని ఒక ప్రత్యేకమైన విషయం చెప్పుకుందాం మేషం ఉండే తల కాలపురుష యొక్క తల అంటే వీళ్ళకి ఆలోచనలు ఎక్కువ వేగంగా ఆలోచిస్తారు అంతే వేగంగా లాభాలు నష్టాలు అన్ని కలిపి చూస్తూ పోతూ ఉంటారు అక్కడే రవి ఉన్నాడంటే ఉచ్చస్థితి పొందుతాడు మొదటి రాసి నవగ్రహాల మొదటి గ్రహం అక్కడ రవి ఉచ్చేస్తే హండ్రెడ్ పర్సెంట్ పవర్ఫుల్గా ఉంటాడు గుర్తింపు ఎక్కువ కోరుతారు వీళ్ళు వీళ్ళకు గుర్తింపు పోగొడతా ఉంటే చాలు అడ్మినిస్ట్రేషన్ ఎక్కువ బాగా చేస్తారు రాజకీయం పైన ఎక్కువ ఇంట్రెస్ట్ కలిగిపోతుంది మేషన్లో రవి ఉన్న వాళ్ళు ఇంకా రాజకీయంలో ఏదో ఒక రకంగా ఉండే తీరుతారు తక్కినటువంటి గ్రహస్థితులను కూడా అనుకూలించాలంటే ఎమ్మెల్యే కావడము మినిస్టర్ కావడము ఇంకా ఏ స్థాయికైనా దేశ స్థాయి కూడా వెళ్ళిపోతారు ఎందుకంటే పదవి అనేది వీళ్ళకు ఇంకా దానికోసమే పుట్టాము అనే విధంగా ఆలోచిస్తారు ఎందుకంటే రవి గ్రహమే రాజు ఆ రాజు అనే గ్రహమే రాసులో ఉన్నప్పుడు ఏమవుతుంది తను లీడర్గానే భావిస్తాడు కాబట్టి పదవి కోసము వీళ్ళు పడని తప్పనంటే ఉండదు అదే సమంటే మళ్ళీ ఓడిపోతారు మళ్ళీ గెలుస్తారు మళ్ళీ ఓడిపోతారు మళ్ళీ గెలుస్తారు ఎందుకంటే సూర్యుడు ఉదయిస్తాడు అస్తమిస్తాడు ఉదయిస్తాడు అస్తమిస్తాడు అస్తమించినప్పుడు తీవ్రంగా బాధపడతారు మళ్ళీ గెలుపుకోవడం సహజమే మళ్ళీ మేము గెలుస్తామంటారు రవిగ్రహానికి ఎలాగైతే సు అస్తమేమో ఉదయం ఉంటుందో అలా ఉంటుంది కానీ ఈ పదవి పోరాటాలు చేయడము పదవుల కోసము పదవుల కోసము ఇంకేదైనా చేయడము ఖర్చు పెట్టడము ఇవన్నీ కూడా మేశాస్త వాళ్ళకు ఉంటాయి ఒకవేళ మేము మాకు రాసులో ఉన్నాడండి మేము ఎమ్మెల్యేలు కాలేదు అసలు కనీసం వార్డు మెంబర్ కూడా కాలేదు మీరు చెప్పింది మాకు అప్లై కాలేదు అని ఆలోచించిన ఉంటే మన రాష్ట్ర ఫలితాలు చూస్తూ ఇటువంటి లక్షణాలు ఉంటాయి వాళ్ళు ఉండడం ఏ రంగమైనా అందులో వీళ్ళు నంబర్ వన్గా ఉండాలంటారు అంటే వాళ్ళ సంస్థలో పనిచేయచ్చు సంస్థ యూనియన్ లీడర్ నేను కావాలంటారు అక్కడ అడ్మినిస్ట్రేషన్ మొత్తం చూస్తారు లేదు ఇంకెవరన్నా ఉంటే వాళ్ళని వీళ్ళ చేతిలో పెట్టుకొని చూస్తారు కింగ్ మేకర్గా ఉంటారు అంటే ఎడ తిరిగి శాసిస్తారు ఏ రంగంలో ఉండొచ్చు ఒక అటవీ అమెజాన్ అడవుల్లో ఉంటాడు ఒక వ్యక్తి మేషన్లో బుట్టు ఉంటాడు ఆ మేషన్ మేషన్ రాశిలో బుట్టు రవి లగ్లో ఉంటాడు ఆయన ఆయనకి ప్రధానమంత్రి అవుతాడు ఆ గూడానికి నాయకుడు అవుతాడు లీడర్షిప్ ఎక్కడైనా వస్తుంది ఓ ఆటో కార్మికులుగా ఉంటారు కార్మిక యూనియన్ లీడర్ అవుతారు హమాలయ యూనియన్ ఉంటుంది అక్కడ మేషన్ రవి ఉన్న వాళ్ళు ఆటోమేటిక్ లీడర్ అయిపోతారు అంతే ఎక్కడ వాళ్ళ స్థితిగతులు బట్టి వాళ్ళకు అగ్రనాయకత్వం వస్తుంది ఇక్కడ రాజకీయాన్ని మనం ప్రధానంగా చూపించాం తర్వాత ఈ మాసం మేషరాశికి ఎలా ఉంది గోచార ఫలితం అంటే మేషరాశికి ఇప్పుడు ఏలాటం జరుగుతా ఉంది ఏలాంశని అనేది వ్యయస్థానంలో ఉంది శనీశ్వరుడు పన్నెండో ఇంట్లో ఉన్నాడు అంటే నిద్ర పన్నెండో ఇల్లు అంటే బెడ్రూమ్ బెడ్రూంలో ఏముంది శనేశ్వరుడు ఉన్నాడు బాధకాదపోతే బెడ్రూమ్లో ఉన్నాడు నిద్ర సరిగ్గా రాదు ఎవరికైనా వాళ్ళ రాసించి పన్నెండో స్థానం బెడ్రూమ్ లెక్క పన్నెండో స్థానంలో శుభగ్రహం అనుకోండి లగ్జరీగా పడుకుని నిద్రపోతారు ఏ దిగులు ఉండదు ఏముండదు ప్రశాంతంగా మంచి నిద్ర ఆందోళన సుఖ నిద్ర పాపగ్రహం ఉంటే కలత నిద్ర ఇప్పుడు పాపగ్రహం వీళ్ళకి ఇక్కడ ఉంది కాబట్టి నిద్ర సరిగ్గా ఉండదు ఆలోచనలు ఎక్కువ ఉంటాయి జనరల్గా వీళ్ళు ఎక్కువ ఆలోచిస్తారు తల అని చెప్పాం కాబట్టి ఆ శనేశ్వరుడు అక్కడ అన్కంఫర్ట్ గానే ఉన్నాడు బాధ కాదపోతే వేయిన్లో పడిపోయాడు చెడ్డవాడు చెడిపోయాడు కానీ విదేశీ ప్రయత్నాలు చేసే వాళ్ళకు పన్నెండు వస్తున్నట్టు విదేశీ ప్రయత్నాలు కూడా వస్తాయి విదేశీ ప్రయత్నాలు చేసే వాళ్ళకు విదేశీ వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకు విదేశీ చదువుల కోసం ప్రయత్నించే వాళ్ళకు కష్టంతో కూడుకుని ఉంటుందని అని చెప్పచ్చు ఈ గోచారం ఈ గోచారాన్ని హండ్రెడ్ పర్సెంట్ మీరు ప్రామాణికంగా తీసుకోవద్దండి ఎందుకంటే ప్రతి మాసం మనము గ్రహస్థితులు బట్టి చెప్తున్నాం వ్యక్తిగత జాతకమే ప్రధానంగా పనిచేసేది కాబట్టి మనం నాలెడ్జ్తో కూడుకున్నటువంటి గోచార ఫలితాలు చెప్తున్నాం అంటే ఇది చూస్తూ చూస్తూ వెళ్ళే ఒక అవగాహన ప్రతి ఒక్కరికి వచ్చేయాలి జ్యోతిషం పైన ఒక అవగాహన వచ్చేయాలి నిజం చెప్తున్నారా అప్పుల చెప్తున్నారా అసలు జ్యోతిష్యంలో ఫార్ములాస్ ఇలా ఉంటాయా ఇది అన్ఆక్సెప్టబుల్గా ఉన్న సబ్జెక్ట్ కోసం మనం చెప్తున్నాం కాబట్టి వేయంలో ఎవరికైనా సరే ఒకవేళ మేషలగ్నం వేయంలో పన్నెండు పాపగ్రహం గ్రహం అంటే నిద్ర ఉండదు బెడ్ కంఫర్ట్స్ ఉన్నప్పుడు ఏమవుతుంది సంసార జీవితంలో కూడా సంతోషం ఉండదు భార్యాభర్తలు కలిసి సంసారం చేసేటువంటి ప్రదేశం కదా అక్కడ పాపగ్రహం ఉంటే ఏమవుతుంది ఏడో స్థానంలో శుభగ్రహం చూసుకుంటారు పన్నెండో స్థానంలో పాపగ్రహం ఉంటుంది గొడవలు పడుతుంటారు పగలంతా బాగానే ఉంటారు గొడవలు పడుతు ఉంటారు అది పాప స్థానంలో పన్నెండవ స్థానంలో పాపగ్రహం ఉండడం అది ఇంకేం లేదు దాన్ని సవరిస్తే చాలా ఆటోమేటిక్గా ఎవరికైతే పన్నెండో ఇంట్లో శుక్రుడు ఉంటాడో ఇంకా వాళ్ళు భార్య కొంగు పట్టుకొని తిరుగుతారు భార్య అయితే భర్త జైలు పట్టుకొని తిరుగుతూ ఉంటుంది ఆ బెడ్ కంఫర్ట్స్ అనే చోట శుక్రుడు ఉన్నాడు శుక్రుడు అంటే కామకత్వానికి కారకుడు అద్భుతంగా ఉంటుంది శుక్రుడు వేయింట్లో పడిపోయినాడు అంటే అక్కడే ఆయన సూపర్గా ఉంటాడు మనం పడుకునే బెడ్ శుక్రుడే కాబట్టి ఇవి కూడా మనం వివరిద్దాం గోచార ఫలితం అడ్డం పెట్టుకుని మనం ఏం చేస్తున్నాము వాళ్ళ జీవిత ఫలం చెప్పాలనేది నా తపనంతా కూడా ఎప్పుడు కూడా కాబట్టి వాళ్ళు వ్యక్తిగత జాతకు చూసుకోవచ్చు పన్నెండు స్థానంలో సుక్కుడు ఉంటే సూపర్ ఒకవేళ నీచబడి ఉంటే కూడా ఒకవేళ సుక్కుడు నీచ పడిపోయాడుకోండి తులాలగ్నానికి పన్నెండు ఇంట్లో సుక్కుడు నీచ పడిపోయాడు నీచ నీచంటే బలం లేదని అర్థం అక్కడ ఏమవుతుందంటే వాళ్ళు రిలేషన్స్ రిలేషన్ ఆశించేస్తారు ఇంకా ఇంకా నీచం అంటే ఏమి దిగజేస్తారు నాకు తృప్తి లేదు కామపూరితమైన తృప్తి లేదనే విధంగా ఉంటుంది అంటే గ్రహాలు అలా ఆలోచన చేస్తాయి అట్లా ఇప్పుడు మేసాసి వాళ్ళకు పన్నెండు ఇంట్లో శని ఉన్నాడు సరైన నిద్ర ఉండదు శని కర్మకారకుడు కర్మ అంటే పని వీళ్ళు చేస్తున్న పని వల్ల ఆలోచనలు ఒత్తిడి డిలేసు అందువల్ల దూర ప్రాంతాలకు సంబంధించి వీసా పాస్పోర్ట్లకు సంబంధించి విదేశీ వ్యాపారాలకు ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ వాళ్ళు ఇవన్నీ కూడా వీళ్ళకు క్లిష్టంగా ఉంటాయి డాక్యుమెంటేషన్ ప్రాబ్లం కూడా వస్తుంది అంటే డాక్యుమెంట్ కారకుడు బుధుడు బుధ గ్రహం తొమ్మిది పది స్థానాల పైన ఉన్నాడు ఈ మాసము పన్నెండు పద్నాలుగు పదహైదు పదిహేడు తేదీల్లో రవి బుధ శుక్ర కుజులు మారుతున్నారు పదో ఇంట్లోకి పదో ఇంట్లోకి వస్తుంటే వీళ్ళకి వర్క్ ఎక్కువ ఉందని అర్థం ఇప్పుడు ఎక్కువ వర్క్ ఉంది మకరంలో గ్రహాలు వచ్చాయంటే వర్క్ ఎక్కువ మకర రాశిలో గ్రహం లేకపోవడం బెటర్ ఎవరికైనా కూడా మకర రాశులు ఎన్ని గ్రహాలు ఉంటే అంత ఎక్కువ కర్మ ఉంది అంత ఎక్కువ బాధ్యత ఉంది చేయాల్సిన పని అంత ఉందని అర్థం మకరం అంటేనే కాలభూడి కర్మస్థానం దాంట్లో నాలుగు గ్రహాలు వస్తున్నాయి ఈ వర్క్ ఎక్కువ ఉంది వీళ్ళకి ఇప్పుడు తొమ్మిదో స్థానాల నుంచి పదో స్థానంలో గ్రహాలు నాలుగు గ్రహాలు వస్తున్నాయి ఇక లాభంలో రాహు ఇది సూపర్ ఈ నిద్ర లేకపోయినా మకరంలోకి నాలుగు గ్రహాలు వచ్చిన నాలుగు గ్రహాలు వస్తే మంచిదే అంటే వర్క్ ఎక్కువ కదా పని బాట లేకుండా ఉంటేనే తలకాయ నొప్పి ఏదో ఒకటి చేసిన ఏమీ చేయని వాడికన్నా ఏదో ఒకటి చేసి నష్టపోయేవాడు గొప్పడు ఒక పది రకాల వంద రకాల తప్పులు చేశాడు అనుకో వాడు మాస్టర్ అవుతాడు ఎవరినే కావచ్చు అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు వంద రకాల తప్పులు చేస్తే వంద రకాల తప్పులు చేసి ఫూల్ అయ్యారు అనుకోండి అన్ని రకాల అనుభవాన్ని సంపాదించేస్తాడు వాళ్ళు పది మందికి ఉపయోగపడతారు కాబట్టి వీళ్ళకి వర్క్ ఉంది వీళ్ళందుకే మేష రాశి వాళ్ళు ఎక్కువ మందికి ఉపయోగపడతారని చెప్పాను కదా ఇంత ముందంతా కూడా ఎక్కువ అదే నేను గంట కొట్టి మరీ చెప్పాను వీళ్ళు ఎక్కువగా మిస్టేక్స్ చేస్తారు వీళ్ళు ఎక్కువ జీవితం తెలుసుకుంటారు కానీ వన్ ఫైన్ డే వీళ్ళు జెండా ఎగరేస్తారు అది వీళ్ళకి టైం పడుతుంది అంతే ఆ టైం పట్టడంలోనే ఎందుకు టైం పడుతుంది అంటే శని వీళ్ళకి బాధ కాధిపతి బాధ పెడతానే ఉంటాడు ఇప్పుడు శనేశ్వరుడు వీళ్ళని పని చేయి చేయి చెయ్యి చేయి చెప్పి చేయించుకోవడం లాస్ట్లో ఏదో ఒకటి రా అయ్యో ఇట్లా అయిపోయింది అని బాధపడడం వీళ్ళు మళ్ళీ ఇంకోటి చేసుకోవడం చేయి చెయ్యి చేయితే లైఫ్ అంతా పరుగులెత్తిస్తాడు డెక్టర్గా శనేశ్వరుడు బాధ కాదు కాదు శని అంటేనే పని కాబట్టి ప్రస్తుత కాలం వీళ్ళకి ఆర్థిక పరిస్థితి ఎలా నడుస్తుంది ఆర్థిక పరిస్థితి గురువు మూడో ఇంట్లో ఉన్నాడు గురువు మూడో ఇంట్లో ఉండడం వల్ల వీళ్ళకు శని వే ఉన్నాడు గురువు మూడులో ఉన్నాడు పదిలోకి తొమ్మిది పదిలోకి నాలుగు గ్రహాలు ఉన్నాయి వీళ్ళకు శ్రమ ఎక్కువ ఉంటుంది ఆదాయం తక్కువ ఉంటుంది అంటే ఎప్పుడు కూడా మేషరాశి వాళ్ళకి గుడ్డు గుర్తు ఏమంటే ఇప్పుడు ఈ గ్రహ గ్రహస్థితిని బట్టి నేను చెప్పడం లేదు జనరల్గానే వీళ్ళకి అట్లాగే ఉంటుంది దాని తింటే పదో స్థానంలోకి నాలుగు గ్రహాలు వస్తున్నాయి అంటే పదిలో రవి రావడం చాలా గొప్ప విషయం పదిలో కుజుడు రావడం గొప్ప విషయం ఈ రాష్ట్రాధిపతి కుజుడు దీనివల్ల వీళ్ళకి మంచి కొత్త బెనిఫిట్స్ వస్తాయి కొత్త అవకాశాలు వస్తాయి అలా ఆల్రెడీ వీళ్ళు చేస్తున్న ప్రాజెక్టు లైవ్లోకి వచ్చేస్తాయి ఏదైనా ఒకటి చేసి పెట్టుకుంటారు కరెక్ట్గా లైవ్లోకి వస్తాయి ఇప్పుడు లైవ్లోకి వచ్చి దూసుకెళ్ళిపోతారు సో వివాహాలు శుభకార్యాలు టైం పడుతుందంటారు వివాహానికి బాగానే ఉందండి ఎందుకంటే శనేశ్వరుడు సిని ఉన్నప్పుడు ఎక్కువ వివాహాలు జరుగుతాయి ఏలినాటిసిన ఉన్నప్పుడే వివాహాలు జరుగుతాయి ఎందుకంటే శనేశ్వరుడు చేతుల్లో డబ్బులు ఖర్చు పెట్టించేస్తాడు అందుకే అంటారు పెన్నులైన ఇంట్లో ఆరు నెలలు కరువు అంటారు లేదా సంవత్సరం కరువు అంటారు వాళ్ళు మొత్తం ఒక్కసారిగా ఖర్చు అయిపోతుంది మళ్ళీ తిరిగి పుంజుకోవాలంటే ఆరు నెలలు సంవత్సరం పడుతుంది కాబట్టి ఏలనాడుసినకి వివాహానికి శుక్రుడికి గురువుకి సంబంధం లేదు ఏలాన్సిని వచ్చిందంటే ఇండ్లు కడతారు డబ్బు ఖర్చు పెడేస్తారు పెన్నులు చేస్తారు డబ్బులు ఖర్చు పెడిస్తారు ఇంకేదైనా పెట్టుబడులు పెడతారు బ్లాక్ అయిపోతుంది అమౌంట్ ఇంకేదన్నా షేర్స్లో పెడతారు అది వీళ్ళకి అనుభవం లేకుండా అడిపోతుంది అంటే డబ్బులు అనేది లాస్ అవ్వాలనేది టైం అనమాట ఇది ఏదో చేసి డబ్బు బర్ణవాలనేది వస్తుందనమాట కాబట్టి ఈ ఏలాంటి శనిలో వీళ్ళకి పెళ్లిళ్ళు కాకుండా అయిపోతాయి అప్పున్న పెళ్లి ఇల్లు కట్టాలన్నా పెళ్ళి కల డబ్బులు దొరుకుతాయి అంటే అప్పు అయినా కూడా మళ్ళీ కట్టాలి కదా కాబట్టి పెన్నులు అవుతాయి ఇబ్బంది లేదు వృత్తులు స్థిరపడతారు విద్యార్థులు విదేశీ ప్రయత్నాలు పరిస్థితి విదేశీ ప్రయత్నాల గురించి ఫస్ట్ నేను చెప్పింది పన్నెండులో శని ఉన్నాడు కాబట్టి కత్తి కష్టంతో కూడుకున్నటువంటి విధానం ఉంటుంది కానీ రాహు లాభంలో ఉన్నాడు కాబట్టి ఫైనల్గా విన్ అవుతుంది విన్ అవుతారు విదేశాలకు అధిపతి రాహువే ఫారిన్ ప్లానెట్ సక్సెస్ అవుతారు ఇంపాక్ట్ తీవ్రంగా జీవితం మామూలుగా ఎత్తుకుంటే పండితులంతా కూడా నాలాగ జ్యోతిషులందరూ కూడా ఏల్నా గురించి జాగ్రత్తలు చెప్తున్నారు అది వాస్తవమే కానీ నేను నిజంగా సమస్య ఉంటే కూడా నేను మానసికంగా తేలిక చేసి వాళ్ళకి ధైర్యం చెప్పే విధంగా నేను చెప్పేది అలవాటు పడ్డాను మేష మేషరాశికి హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది కానీ ఇక్కడ ఒక లాజిక్ ఈ లాజిక్ ఏమంటే శనేశ్వరుడు ఎవరి శిష్యుడు కాలభైరవుడు శిష్యుడు కాలభైరవరాధం చేస్తే ఏళ్ళ శని వీక్ అవుతుంది శివాలయానికి ఎక్కువ వెళ్ళడం వల్ల శివలసే తగ్గుతుంది శివాలయానికి వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే శివలింగానికి ఉన్న ప్రత్యేకత మన చెడ్డను లాక్కుంటూ ఉంటుంది మన కష్టాన్ని లాగేస్తూ ఉంటుంది మంచి ఇంక దానికి మించిన మంచి ఏం కావాలి మనకు అసలు అందుకు శివాలయానికి వెళ్ళినామా అరగంట ఒక గంట కూర్చున్నామా అక్కడ పోయేసి నమస్కారం పెట్టేసి వెంటనే రావడం వల్ల అక్కడున్న బ్రీతింగ్ తక్కువ ఐదు నిమిషాలు పిలుస్తాం ఒక గంట పిలిచే శివాలయంలో ఉన్నటువంటి ఆక్సిజన్ చాలా చాలా పవర్ఫుల్ అద్భుతం మనకు చాలా వరకు మన కష్టం పోతుంది కాబట్టి ఎక్కువ శివాలయము కాలభైరవార్షిక చదువుకుంటా ఉంటే శనేశ్వరుడు స్మూత్ అయిపోతాడు ఇది ఇంతకు మించిన పరిహారం లేదు ఇంకా తైలాభిషేకం చేసేది ఇవన్నీ కూడా అంటే ప్రాచీన కాలం చేస్తున్నారు మనం విమర్శించకూడదు దానికన్నా అధికంగా ఫలితం ఇస్తుందని నేను నమ్మినటువంటిది వాస్తవంలో కూడా చాలామందికి ఇలా అయింది ఇది ఇంకా సరిపోతుంది జన్మలోకే శని వచ్చినప్పుడు కూడా ఇంకా ఎక్కువ కూర్చోవాలి శివాలయ సేవ చేసుకుంటే చాలు కాలభైరవరదం చేసే వాళ్ళకు వీధి కుక్కలకు ఫుడ్ పెట్టాలి వీధి కుక్కలు అంటే ఇంట్లో కుక్కను పెంచుకోవచ్చా అంటే ఇంట్లో కుక్కకు పెంచుకుంటే అది కుజుడు వీధిలో కుక్క రాహు కాబట్టి రాహు వీళ్ళకి లాభంలో ఉన్నాడు ఆయన మంచి ఫలితాలు ఇచ్చేదాన్ని సిద్ధంగా ఉన్నాడు ఇంకా కూడా ఆయన మకరంలో పోయినా కూడా మంచి ఫలితాలు ఇస్తాడు కాబట్టి వీధి కుక్కలు ఫుడ్ పెట్టడం కాలభైర వాష్కం చదువుకోవడం వినడం ఒకవేళ ఉంటే దర్శించడం వల్ల వీళ్ళకి సంపూర్ణ ఫలితాలు ఉంటాయి ఏలిన సందర్నీ కూడా వీళ్ళు ఎంజాయ్ చేయొచ్చు మన లాభాలతో తర్వాత ఈ ఈ మేషరాశి వాళ్ళు ప్రత్యేకించి అంటే నేను అఖండ దైవిక వస్తువులని కొన్ని సమర్పిస్తున్నాను చాలామందికి పరిచయం చేస్తున్నాను ఇందులో భాగంగా చాలామందికి కులదేవత తెలియడం లేదు అని నాకు అడుగుతున్నారు కులదేవత అంటే వెంకటేశ్వర స్వామిని కులదేవత అంటే ఇంకా నరసింహస్వామిని వాళ్ళంతా యుగ దేవతలు యుగ దేవతలు పరదేవతలు కులదేవత అనేటువంటి దేవతను చెట్ల కింద పెట్టి పూజిస్తారు వాళ్ళ పూర్వీకుల తెలిసే అవకాశం ఉంటుంది బట్ లేని వాళ్ళకైతే తెలియదు తెలిసినా కానీ పలానా దేవతను ఎటువంటి నైవేద్యాలు పెట్టాలి ఏ చెట్టు కింద పెట్టాలి ఎటువంటి విగ్రహాలు పెట్టాలి ఇవన్నీ ఉంటాయి అవన్నీ తెలియకుండా పోతాం చాలామందికి దానికి మా జ్యోతిషాలయం నుంచి మేము ఒక ప్రత్యేకమైన వస్తువుని పరిచయం చేయడం జరిగింది అదేమంటే సంగాలి కర్ర అంటారు కరంగాలిలాగా లాగా ఇది కూడా సంగాలి కరంగాలి అంటే నలుపుగా ఉన్న కాలికాదేవి అవి సంగాలి ఎరుపుగా ఉన్న కాలుకవి ఇది సంఘాలి కర్రలు ఇది చిన్నది ఇది ఒక మీడియం సైజు ఇది ఒక పెద్ద సైజు ఇది కులదేవతగా భావించి పూజలలో పెట్టి నమస్కారం చేసుకుని ధూపం చూపిస్తూ ఉంటే చాలు అరటిపండు కొబ్బరికాయో తేనో అటుకులో బెల్లము కలకండు డ్రై ఫ్రూట్స్ ఏదో సహజ సిద్ధమైనటువంటి ఆహారం ఉడికించింది కాకుండా ప్యాకెట్ పాలు కాకుండా ప్రకృతి వండి వంటలు సమర్పించుకుంటే చాలు ఇది కులదేవత తెలియని వాళ్ళ కోసం నేను చెప్తాను ఒకవేళ తెలిస్తే మీ అదృష్టం మీరు చక్కగా ఆరాధించుకోవచ్చు వీళ్ళంతా ఎక్కువ మందికి కులదేవత అనుగ్రహం కలగాలి ప్రతి ఒక్కరుకు కులదేవతను ఆరాధించకపోతే గ్రహ వ్యతిరేకతలు తగ్గిపోతాయి అదేవిధంగా ఇంకా ఇక్కడ తీసుకుంటే ఎక్కువగా లక్ష్మీ కటాక్షం కోసము లక్ష్మీ కటాక్షం కోసం ఎక్కువ మంది తాపత్రయపడుతుంటారు మహారాజా గోమతి చక్రము గోమతి చక్రము ఒక ఇడ్లీ సైజు ఉంది అరచేదలు పెట్టుకుంటే దీంట్లో సుదర్శన చక్రము సముద్రంలో సుడిగుండము ఒకవైపు తొమ్మిది ఇంకోవైపు ఆరు ఇవన్నీ కనిపిస్తాయి గోమతి నదిలో దొరుకుతాయి చాలా చాలా పవిత్రమైనటువంటిది లక్ష్మీకరమైనటువంటి వస్తువు కౌంటర్ తీసుకోవచ్చు దక్షిణావృత్తి సంఘం గురించి అందరికి కూడా తెలుసు ఇది వేలకు వేళ అమ్మేస్తున్నారు అది ఇక్కడ మేము చాలా తక్కువ ధరలకు ఇస్తున్నాం కింద వివరాలు ఫోన్ చేసి కనుక్కొని తీసుకోవచ్చు ఇది ఎవరికి బలవంతం అయితే లేదండి నేను పరిచయం చేయాలని దీంట్లో చేస్తున్నాను మా టెలికలర్స్కు ఒక వర్క్ ఇవ్వాలి పవిత్రమైన వస్తువులు ఎక్కువ మందికి ఇవ్వాలి ఇప్పుడు నా దగ్గర తీసుకుంటున్న వాళ్ళంత వస్తువులు కూడా ఇక్కడ దొరుకుతున్న రేట్లు ఇంకెక్కడ బయట దొరుకుతుంది సంతోషం వ్యక్తం చేస్తున్నారు అందులో భాగంగా ఇస్తున్నాము తీసుకోవచ్చు ప్రభావం తగ్గడానికి వస్తువులు పరిచయం ఏలినాట శని తగ్గు తగ్గడానికి కావాల్సిన వస్తువులు అనుకుంటే జ్వాలాముఖి ఈ జ్వాలాముఖి అనేది తొమ్మిది గ్రహాలను నియంత్రిస్తుంది చేతులు ఇలా పెట్టుకుంటే చల్లగా అయిపోతుంది మనకు బీపీ కూడా కంట్రోల్ అయిపోతుంది రక్త ప్రసరణ బాగుంటుంది ఇది సమ మన అగ్నిపర్వతం పేలినప్పుడు లావా వస్తుంది కదా ఆ లావా కరిగిపోయినటువంటి మెటలే ఇది ఇంక వేరేం కాదు ఆ జ్వాల అగ్ని జ్వాలలు వస్తాయి కదా అందరూ అందరూ జ్వాలాముఖి అన్నారు దీన్ని తీసుకోవచ్చు చాలా మంచిది ఒళ్ళు నొప్పులు తగ్గడం పట్టడం కూడా చెప్తున్నారు కొంతమంది రక్త ఫరసం పనిచేస్తుంది కాబట్టి ఇది తీసుకోవచ్చు ఎలాంటి బాగా పనిచేస్తుంది సో ఓవరాల్గా మేషరాశి వాళ్ళందరికీ ఈ జనవరి ఎలా ఉంటుంది ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అద్భుతంగా వివరించారు ధన్యవాదాలు